మహబూబాబాద్ జిల్లాలో నిర్మించిన సమీకృత కలెక్టరేట్ భవనాన్ని సీఎం కేసీఆర్ ప్రారంభించారు. అంతకుముందు జిల్లా కేంద్రమైన మానుకోటలో కొత్తగా నిర్మించిన బీఆర్ఎస్ కార్యాలయంలో పార్టీ పతాకాన్ని సీఎం ఆవిష్కరించారు. కార్యాలయానికి చేరుకున్న ముఖ్యమంత్రి కేసీఆర్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఆ తర్వాత కార్యాలయాన్ని ప్రారంభించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కేసీఆర్ వెంట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, మంత్రులు ఎర్రబెల్లి దయాకర్రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, ఎంపీ మాలోతు కవిత, సత్యవతి రాథోడ్, ఎమ్మెల్యే శంకర్ నాయక్, ఇతర ప్రజా ప్రతినిధులు ఉన్నారు. జిల్లా కలెక్టరేట్ ప్రారంభోత్సవ సభలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడారు. మహబూబాబాద్ గతంలో చాలా వెనుకబడ్డ ప్రాంతమని, ఇప్పుడు జిల్లా అయ్యాక అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ కీలక ప్రకటన చేశారు. జిల్లాకు కొత్తగా ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. వచ్చే విద్యా సంవత్సరం నుండే అందుబాటులోకి తెచ్చేలా చూస్తామన్నారు సీఎం కేసీఆర్.
మా రాజ్యమని అనేక ఊరేగింపులు తీసి దరఖాస్తులు పెట్టి దండాలు పెట్టి ఒక 50 సంవత్సరాలు అడిగినారు. ఏ ప్రభుత్వం కూడా చేయలే. కానీ మనం ధైర్యం చేసి ఈరోజు వాటన్నిటిని కూడా గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. గిరిజన బిడ్డలే వాటికి సర్పంచులై రాజులై వాళ్ళ తండాలను వాళ్ళు బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకుంటా ఉన్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉందని నేను మనవి చేస్తా ఉన్నా. ఈ గ్రామ పంచాయతీలన్నీ ఇంకా బాగుపడాలి, ఇంకా ముందుకు పోవాలి. నేను ప్రత్యేకంగా మహబూబాబాద్లో ఉన్నా కాబట్టి మీ అందరికీ సర్పంచులకు సంతోషం కలిగే విధంగా సీఎం ప్రత్యేక నిధి నుంచి ప్రతి గ్రామ పంచాయతీకి ఒక 10 లక్షల రూపాయలని మంజూరు చేస్తా ఉన్నా అని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ ఏం పనులు చేయాలనో ఏందో అది సర్పంచులకే వదిలిపెట్టి సర్పంచుల ద్వారానే ఆ పనులన్నీ వాళ్ళ గ్రామాల్లో చేయించాలని కూడా జిల్లా అధికారులను నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ జిల్లాలో 4 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒకటి మహబూబాబాద్, చాలా పెద్ద మున్సిపాలిటీ. దీని తర్వాత తొర్రూరు రెండవ పెద్దది. 3 రెడ్డి నాయక్ గారి నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీలని, డోర్నకల్, మరిపెడ అక్కడ కూడా మున్సిపాలిటీలని. ఇవి ఇంకా కూడా బాగా కొంత మహబూబాబాద్ ముఖ చిత్రం మారింది. నేను గతంలో చూసిన మహబూబాబాద్కి ఇప్పుడు చూస్తే శంకర్ నాయక్ గారిని, మున్సిపల్ చైర్మన్ గారిని నేను అభినందిస్తా ఉన్నా. చాలా మంచి పని జరిగింది, మహబూబాబాద్ ఫేస్ లిఫ్ట్ వచ్చింది. కానీ